బీజేపీపై మాజీ మంత్రి కేటీఆర్ విమర్శలకు కౌంటర్ ఇచ్చారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. కేటీఆర్ కామెంట్స్ లో ఫ్రస్ట్రేషన్ కనిపిస్తోందన్నారు. ఆయన జైలుకు వెళ్లే పరిస్థితి రావడంతోనే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని ఆరోపించారు. కేటీఆర్ ఎర్రగడ్డలో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నారని ఫైర్ అయ్యారు మహేశ్వర్ రెడ్డి. జైలు కంటే ఎర్రగడ్డే బెటర్ అనే ఫీలింగ్ లో కేటీఆర్ ఉన్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు మహేశ్వర్ రెడ్డి.
కేటీఆర్ గారు చేసినటువంటి స్టేట్మెంట్ మీద చాలా స్పష్టంగా వారి ఫ్రస్ట్రేషన్ అవపడుతున్నది. ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో కలలు కానీ ముఖ్యమంత్రి అయిపోయినట్టు ముఖ్యమంత్రి నేనే అని చెప్పేసి పాపం ఎన్నో ఆశలతోటి ఆయన ఎదురు చూస్తే సడన్గా ఈరోజు ప్రజలు తొక్కి బుద్ధి చెప్పి ఇంట్లో వండబెడితే ఆయనకు ఏమి పాలు పోక పిచ్చి మాటలు ఎందుకు మాట్లాడుతుండంటే, ఆయన మీద ఇప్పుడు అలిగేషన్స్ ఎన్ని రకాలుగా కాళేశ్వరం దగ్గర నుంచి ఫోన్ ట్యాపింగ్ వరకు ఎన్నో కుంభకోణాలలో ఆయన మొదటి ముద్దాయి అయి రేపు ఖచ్చితంగా జైలుకు పోతాడని తెలిసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కనీసం ఇట్లనే ఎర్రగడ్డకు పంపిస్తారేమో, ఇట్లైనా ఆయనకు మెంటల్ స్టెబిలిటీ లేదు అని ప్రూవ్ చేసుకోవడానికి, ఆయన మెంటల్గా స్టేబుల్ లేడని ప్రూవ్ చేసుకోవడానికి ఆయన ఎర్రగడ్డకు పంపించాలని, జైలుకి పంపే బదులు జైలు కన్నా ఎర్రగడ్డ బెటర్ అవుతుంది. ఇప్పటికే అలా అక్క చెప్పింది, చెల్లె చెప్పిందట, అన్న చాలా కష్టంగా ఉన్నదన్న, ఫ్యాన్ కూడా లేదు, ఎండాకాలం చచ్చిపోతున్నా, చాలా ఇబ్బంది ఉందంటే, అరే అక్కడ ఎర్రగడ్డ ఆ జైలు ఇంత కష్టంగా ఉందట, మరి దీనికన్నా ఎర్రగడ్డలో బెటరు, కనీసం అక్కడ ఫ్యాన్ అన్న ఉంటుందని ఎర్రగడ్డలో జాయిన్ కాదు. అందుకు ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతారు.